హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. అందరికీ గుడ్ మార్నింగ్. సో మార్నింగ్ అయితే నేను చాలా రోజుల తర్వాత సిక్స్ థర్టీకి లేచాను. మేము ఎప్పుడు కొంచెం లేట్గానే లేస్తామండి, ఎందుకంటే మేము నైట్ పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోతుంది షాప్ క్లోజ్ చేసుకొని వచ్చేసరికి. సో మార్నింగ్ మేము లేవటం లేట్ అవ్వటం వల్ల ఇంకా వర్క్ ఫినిష్ చేసుకొని ఎంత గబగబా లేచి బయలుదేరినా కూడా లెవెన్ అయిపోతుంది అనమాట షాప్స్ ఓపెన్ చేసేసరికి. ఇంక ఎలా కాదని చెప్పి అలారం పెట్టుకొని మరి ఇంకా త్వరగా అయితే లేవటానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. లక్కీలీ వల్ల టైంకి బాగానే లేచాను. ఇంకా డే మొత్తం హ్యాపీగా ఉండి డైలీ కూడా ఇంక ఈ టైంని ఫాలో అయిపోతే బెటర్ అనిపిస్తుంది నాకైతే కనుక. సో ఫస్ట్ అయితే కనుక నాని క్యారెట్స్ కోసం అని చెప్పి రైస్ ఇంకా అలానే రసం అయితే పెట్టానండి. రసం అయితే మన పాత పద్ధతుల్లో పెడతారు కదా, అలానే పెట్టాను. వాటరు, పసుపు, అలానే చింతపండు, కరివేపాకు, మీ దగ్గర ఉంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. సో అవన్నీ బాయిల్ అయ్యాక ఫైనల్గా లాస్ట్లో తాలింపు పెట్టేయటమే. సో అవి అయ్యేలోగా ఇంకా గిన్నెలు తోమేద్దాం కదా అని చెప్పి నైట్ క్లీన్ చేసిన గిన్నెలు అయితే గిన్నె స్టాండ్లో సర్దేసుకొని ఇంకా గిన్నెలు తోమడానికి అయితే రెడీ అయిపోయాను. ఈ గిన్నెల స్టాండ్ నేను మీషోలో తీసుకున్నానండి. లాస్ట్ టైము షార్ట్స్ వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. సో ఎవరికైనా లింక్ కావాలంటే అడగండి, ఇస్తాను. అండ్ అలానే దీని కాస్ట్ వచ్చేసరికి పదమూడు వందల ఎనభై ఐదు రూపాయలు పడింది. స్ట్రాంగ్గా ఉంది, బాగుందండి. బయట మేము చాలా చూసే ఇవి తీసుకున్నాను. సో మీకు వీడియోస్లో ప్రీవియస్ చూసే ఉంటారు కదా, నేను క్లాతింగ్ అనేది స్టార్ట్ చేశానని. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా యూట్యూబ్, వాట్సాప్, అలానే ఇన్స్టాగ్రామ్ ద్వారా నన్ను కాంటాక్ట్ అయితే కనుక ఖచ్చితంగా నేను పిక్స్ అవి పంపిస్తానండి. మీకు నచ్చితే బై చేసుకుందరు కానీ నియర్ బై వాళ్ళకి ఫ్రీ షిప్పింగే ఉంటుంది. లాంగ్ అయితే కొంచెం మీరు డెలివరీ ఛార్జెస్ అనేది పే చేసుకోవాలండి. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి నేను చాలా తక్కువ మార్జిన్తో అయితే ఇస్తున్నాను. గిన్నెలు అవి క్లీన్ చేసేసరికి ఇంకా చారు అయితే మరిగిపోయిందండి. ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. పిల్లలకి డైలీ వీలైనంత వరకు చారు అయితే పెట్టండి, ఎందుకంటే మనం కొంచెం రైసెస్ అవి పెడితే వాళ్ళకి డైజెషన్ మీద అయితే కొద్దిగా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి మోషన్ అది ఫ్రీ అవ్వాలి కదా. సో చారు అయితే కొంచెం ఫ్రీ అవుతుందన్నమాట. నేను అబ్జర్వ్ చేసినంత వరకు నాకు అది ఫ్రైడ్ రైస్లు అవి కరెక్ట్ కాదనిపించింది. అందుకే ఇంకా ఫస్ట్ స్టాండర్డ్కి వచ్చేసారు కాబట్టి కాకను చిన్న కప్లోని కర్రీ అనేది ఏది వండితే అది పెట్టేస్తున్నాను. రైస్ అండ్ అలానే చారు అయితే పక్కాగా పెడుతున్నాను. ఒకవేళ ఏదైనా ఎన్వి పెట్టాను అనుకోండి, కర్రీ అయితే రైస్లో కలిపేసి బాక్స్ పెట్టేస్తున్నానండి. లేదు అనుకుంటే ఫ్రై అయితే చారు పెడుతున్నాను. ఇంకా యూకేజీ ఎల్కేజీలో అయితే ఇలా కర్రీస్ అయితే తినడు కదా అని చెప్పి ఎక్కువ శాతం రైసెస్ ఐటమ్సే పెట్టేదాన్ని అనమాట. సో ఇప్పుడు అలా కాకుండా భోజనం అనేది మామూలుగా కర్రీ అలానే రైస్ చారు అనేది కామన్ చేస్తాను.
ఈరోజు వచ్చేసరికి బెండకాయ ఫ్రై చేశాను, అలానే చారు పెట్టాను అనమాట. మా బొడ్డోడికి అస్సలు నిద్ర అయితే సరిపోలేదు. సేమ్ నా చిన్నప్పుడు నేను ఇంతే, స్కూల్కి టైం అవుతుంది లేలే అన్న అలా అని కూర్చొని పడుకుండిపోయేదాన్ని. మా బొడ్డోని చూస్తే నాకు నేను గుర్తొస్తున్నాను అనమాట నిజంగా. అండ్ అలానే చాలా డేస్ అయిపోయిందండి అంబలు చేసి, ఇంక అందుకని అంబలు కూడా చేస్తున్నాను ఈరోజు. నాని కోసం అని చెప్పి టిఫిన్ తెచ్చేసాను. వాడికి అంబలు పెడతామంటే వాడికి పొట్ట కాస్తుంది లేదన్నది డౌట్ అనమాట. అంటే త్వరగా ఆకలేసేస్తుందేమో అని భయం, అందుకే పెట్టట్లేదు. వాడు లేచేదే స్కూల్కి వెళ్ళటానికి ముందు ఎయిట్ థర్టీకి అయితే ఎయిట్కి లేస్తాడు. ఇంకా అప్పుడు అంబలు పెడతాం అనుకోండి, తర్వాత టిఫిన్ ఏం పెట్టడానికి అవ్వదు కదా. ఇప్పుడు రాగి పాలు ఇద్దామన్నా తర్వాత టిఫిన్ ఏం తినడేమో అని చెప్పి ఇంకా ఆలోచిస్తున్నాను. చూసి ఏదో ఒకటి అయితే చేస్తాను. ఎందుకంటే మా వాడికి బోన్స్ కనిపిస్తున్నాయి, ఇరువలా అయిపోతున్నాడు. అలా అని వాడు హెల్దీ లేడని కాదు, కాకపోతే బ్యాగ్ అనేది బరువు ఉంటుంది. ఆ బ్యాగ్ మోసే ఇదైనా ఉండాలి కదా. రాగుల్లో నెలను మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి కదా, సో అందుకే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అండ్ అలానే ఇంకా అంబలు చూసుకుంటూ బెండకాయ ఫ్రై పెట్టేశాను. మా గిన్నె అయితే బేమ మాడిపోద్ది, అందుకే బాగా సిమ్లో మంట తగులుతుందా తగలదా అన్నంత సిమ్లో పెట్టేశాను. నేను గగన్ రెడీ చేసేసరికి నాకు ఫ్రై అయితే అవుతుంది ఆ టైంకి. సో ఇంకా నాకు దానివల్ల ప్రాబ్లం లేదు కాబట్టి సిమ్లో పెట్టేసి నెమ్మదిగా పని చేసుకుంటున్నాను. ఈలోపు అంబలైపోయింది, అది చల్లారి పెట్టేసి గగన్కి స్నాక్ వచ్చేసి జామకాయ పెట్టానండి. అలానే గగన్ బాయిల్ చేసిన వాటర్ చల్లార్చి పెడుతుంటే తాగట్లేదని నార్మల్గానే పెట్టేస్తున్నాము వాటర్ అనేది. నేను ఇలా ఇంట్లో వర్క్ చేసుకుంటే గగన్ని వాళ్ళ నాన్న అయితే చూసుకుంటారండి. మా హస్బెండ్ అయితే నాకు సపోర్ట్ చేస్తారు. లేదు అంటే నేను చేయలేను నిజంగాను. మేము లేట్గా లేచినా అర్లీగా లేచినా ఈ రొటీన్ అయితే కంటిన్యూ అవుతుంది. తనైతే బాబుని చూసుకుంటే నేను ఇంట్లో వర్క్ అయితే చేసుకుంటాను అనమాట. సో నానికి టిఫిన్ పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే దింపేసి వచ్చేసాము. సో నేను కూడా వెళ్ళాను అనమాట, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ వరకు చూడం కదా. ఎప్పుడు లంచ్ బాక్స్ వంక పెట్టుకొని వెళ్ళేదాన్ని వాడిని ఒకసారి చూడాలని. బట్ లంచ్ అనేది ఈరోజు అర్లీగా ప్రిపేర్ అయిపోయింది కాబట్టి గగన్ని ఇంకా లంచ్ ఇచ్చేసి గగన్ స్కూల్లో దించేసి వచ్చేసామన్నమాట. రిటర్న్ వచ్చిన తర్వాత ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కరివేపాకు పొడి చేద్దామని. సో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, కరివేపాకు అనేది తీసుకొచ్చాను అనమాట. సో ఫస్ట్ కడిగేసి కొంచెం ఎండ పెడితే మధ్యాహ్నం వచ్చి పొడి చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎప్పుడైనా కర్రీస్ చేయనప్పుడు రైస్లో వేసుకుని తింటే వేడివేడిగా బాగుంటుంది కదా, అందుకని చెప్పి. సో మా వారు అయితే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఈలోగా నేనైతే ఇల్లు అది తుడిచేసాను. ఇంకా అది అయిపోతే పని అయిపోతుంది కదా అని చెప్పి. సో ఇల్లు అది క్లీన్ చేసేసరికి మా వారైతే ఇంక ఫ్రెష్ అప్ అయిపోయారు అనమాట. ఇంక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి నేను రోజు దీపం పెట్టనండి, ఎప్పుడో పెడుతున్నాను. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, పువ్వులు అయితే మా చెట్టునే ఒక్కటి కూడా లేవు ముందు. సో అందరూ దీపాలు పెడుతున్నారు రెగ్యులర్గా. నేను ఈ మధ్యన దీపాలు పెట్టలేదు, దగ్గర నెల పైన అయిపోయింది. ఒక త్రీ డేస్ నుంచి ఏమో మళ్ళీ స్టార్ట్ చేశాను. అంతే, ఒక్కోసారి చేస్తే కంటిన్యూ చేస్తాము, ఒక్కోసారి అంతే వదిలేస్తే వదిలేస్తాం అన్నమాట. రోజు దీపం పెట్టడానికి అవ్వకపోతే కనుక దీపం పెట్టిన రోజు దీపం పెడుతున్నానండి, లేకపోతే అగరబత్తి అయితే వెలిగించేస్తున్నాను. కాస్త మనశ్శాంతి నువ్వు భగవంతుడా అన్న ఆలోచన తప్ప ఇంకేం లేదు. కోట్లు అక్కర్లేదు, చేసిన అప్పులు తీరిస్తే అంతే చాలు, ఇంకా అంతకు మించి అయితే ఏం లేదండి. సో ప్రశాంతంగా ఫస్ట్ అయితే దీపం పెట్టేసుకొని ఇంకా కడిగిన కరివేపాకునైతే ఒక క్లాత్లోని ఆరబెట్టేసి ఫ్యాన్ అయితే వేసేసాను. సో మా వారైతే అంబలు తాగేసి రెడీగా ఉన్నారు. నేను కూడా కొంచెం పెరుగు కలుపుకొని అంబలు తాగేసాను. సో షాప్కి అయితే వెళ్ళిపోయాము. ఇది ఈరోజు నా మార్నింగ్ రొటీన్. వీడియో నచ్చితే లైక్ చేయండి.